హాయ్ అండి, welcome to my channel Ammu kutti 1234. ఆషాఢమాసం వచ్చేసింది కదా, మేమైతే గోరింటాకు పెట్టుకుందామని రెడీ అయిపోయాము. సో కొమ్మలన్నీ తెచ్చుకొని పైన కూర్చొని గోరింటాకు తీయడం స్టార్ట్ చేసాం. మా పిల్లలు కూడా వచ్చి మధ్యలో హెల్ప్ చేశారండి. సో కొంచెం అయితే తీశారు, ఇంకా మొత్తం తీద్దాం అనుకునేసరికి అలసిపోయారేమో పిల్లలు. ఇంకేముంది, అందులోంచి ఒక కొమ్మ తీసుకొని ఫోటోషూట్ అంట, వాళ్ళకు ఒక ఫోటో కూడా తీసేసాను. భలే ఉంది కదా. అండ్ చక్కగా కాసేపు ఆడుకున్నారు పైన పిల్లలు. తర్వాత ఆకులన్నీ తీసేసి మిక్సీ చేశానండి. మెత్తగా గ్రైండ్ చేసుకున్నాక ఇంకా పెట్టుకోవడం అయితే స్టార్ట్ చేసాము. ఫస్ట్ అయితే మా పాపకి స్టార్ట్ చేశానండి. ఒక చేతికి పెడతా చాలే అని అంటే కాదు, రెండు చేతులకి కావాలి అన్నారు. సరేలే అని కూర్చొని రెండు చేతులు పెట్టడం స్టార్ట్ చేసేస్తున్నాను. సో పక్క నుంచి చూడండి, మా బాబు నాకెప్పుడు పెడతావు మమ్మీ అని గోల. సో ఒక్క చందమామ చాలే అని అంటే అస్సలు వింటారా? అస్సలు వినరు. సో హ్యాండ్స్కి అయితే ఫుల్గా పెట్టేశాను, వెనక కూడా ఒక చిన్న చందమామ పెట్టాను. ఒక చెయ్యి అయిపోయిందండి. నెక్స్ట్ ఇంకొక చేతికి స్టార్ట్ చేస్తున్నాను. ఈ చేతికి కూడా చక్కగా చేతులకి అరిచేతికి మంచిగా పెట్టేశాను, వేళ్ళకు కూడా. కొంచెం టాస్కే అనిపిస్తుందండి పిల్లలకి గోరింటాకు పెట్టాలంటే, ఎందుకంటే అస్సలు కుదురుగా అస్సలు కూర్చోరు. సో ఇంకొక చేతికి కూడా పెట్టడం అయితే స్టార్ట్ అయిపోయింది. మీరు కూడా గోరింటాకు పెట్టుకున్నారా? పెట్టుకున్నట్టయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అవునండి, ఆషాఢ మాసంలో ఎందుకు పెట్టుకుంటారో కరెక్ట్ రీజన్ తెలిస్తే మీరైతే డెఫినెట్గా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నాకు కూడా సరిగ్గా తెలియదు, కానీ ఆషాఢ మాసంలో తప్పకుండా గోరింటాకు పెట్టుకోవాలి అని అంటారు. సో మా పాపకైతే రెండు చేతులకి చక్కగా పెట్టేశాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి మా బాబుకు పెట్టేస్తున్నాను. సో వాడైతే ఒక చెయ్యి ఇస్తున్నాడు చూడండి, హాయ్ చెప్తున్నాడు. ఒక చేతికి చాలురా, ఒక చందమామ చాలంటే వింటాడా? అస్సలు వినడు. అక్కకు 2 హ్యాండ్స్ పెట్టావు, నాకు కూడా 2 హ్యాండ్స్ పెట్టాలని మారం చేస్తున్నాడు. సరేలే అని ఇంకొక చేతికి ఇవ్వరా అని అంటే అస్సలు వద్దంట, వాడికి చుట్టూ స్టార్స్ కూడా పెట్టాలంట. అయ్యో చూడండి, అస్సలు చెయ్యట్లే, ఏదోలా ఆ చెయ్యి అయితే ఇచ్చేసాడు. ఒక చిన్న చందమామ కూడా పెట్టాను ఈ చేతికి కూడా. అండ్ తర్వాత చుట్టూ కొన్ని స్టార్స్ కూడా పెట్టేశానండి. ఏంటో పిల్లల ఆనందం, చందమామ అంట, స్టార్స్ అంట. చిన్న చిన్న చుక్కలు అయితే చుట్టూ పెట్టేశాను. మీరు కూడా మీ పిల్లలకి ఇలానే పెడతారా? మనకి ఎంత ఇబ్బంది అనిపించినా పిల్లలకి పెట్టేటప్పుడు భలే హ్యాపీగా ఉంటుందండి. సో వాడు చూస్తున్నాడు, పెట్టమన్నాడు, ఎప్పుడు అయిపోతుంది మమ్మీ అని మళ్ళీ అడుగుతున్నాడు.
ఒక చేతికి అయితే కంప్లీట్ అయిపోయింది. చూసారా, వాళ్ళకి పెడుతూ పెడుతూ నా చేయి కూడా ఎర్రగా అయిపోయింది. అండ్ ఫైనల్లీ ఇద్దరికి పెట్టేశానండి. సో చూసారా, బాగుంది కదా. కాసేపు ఉంచుకోండి అని చెప్పాను. పెట్టానో లేదా అప్పుడే తీయి తీయి అని ఏడుస్తారు పిల్లలు. సో నీది బాగుందక్క అని వాడు, నాది బాగుంది తమ్ముడు అని వాడు, పాప అంటుందండి. సో ఫైనల్లీ పెట్టేసుకున్నారు. సో ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత కడిగేస్తానని చెప్పాక సైలెంట్గా కూర్చున్నారు. సో నేనైతే ఒక చేతికి కూడా పెట్టేసుకున్నాను. అండ్ హాఫ్ అన్ అవర్ తర్వాత మా బాబు మాత్రం కడిగేసుకున్నాడు. ఇంకొంచెం సేపు ఉంచుకుంటే ఎర్రగా పండిద్ది కదారా అని నేను. సో వాడు చూడండి ఎంత హ్యాపీగా ఫీల్ అవుతున్నాడు. మా పాప కూడా కడిగేసుకుంటుంది. సో ఇద్దరైతే హ్యాండ్స్ నీట్గా వాష్ చేసుకున్నారు. సో ఫైనల్లీ ఎంత హ్యాపీగా ఉన్నారు చూడండి. అండ్ మమ్మీ నువ్వు ఒక్క చేతికే పెట్టుకున్నావు కదా, నేను ఇంకొక చేతికి పెడతానని మా పాప చక్కగా కొమ్మ ఉయ్యాల సాంగ్ పాడుతూ నాకు గోరింటాకు అయితే పెట్టేసింది మా చిట్టి తల్లి. మా పాప పాడిన వీడియో షార్ట్స్లో ఉంది, డెఫినెట్గా ఒకసారి చూడండి. చూసారు కదా ఎంత చక్కగా పెడుతుందో. సో అండ్ ఫైనల్లీ చేతికైతే కంప్లీట్ చేసేసింది. నేనైతే ఒక 45 మినిట్సే ఉంచుకున్నానండి. ఉంచుకున్నాక కడిగేశాను. సో చూసారా, హ్యాండ్స్ అయితే వాష్ చేసుకున్నాను. అండ్ ఫైనల్లీ మేమందరం గోరింటాకు పెట్టుకున్నాం. బాగుందా అండి? నచ్చితే మీరు కూడా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కూడా పెట్టుకున్నారు ఆషాఢంలో?